నమస్తే. శయన మంత్రాల్లో రెండవ మంత్రం. ఇది కూడా యజుర్వేదంలోని ముప్పై నాలుగవ అధ్యాయంలోనిదే. ఇది రెండవ మంత్రం, ముప్పై నాలుగవ అధ్యాయంలో రెండవ మంత్రం. ఈ మంత్రం ఏంటంటే, ఓం ఏన కర్మణ్యపసో మనీషిణో యజ్ఞే కృణివంతి విదదేషు ధీరాః యదపూర్వం యక్షమంతః ప్రజానాం తన్మే మనః శివసంకల్పమస్తు. ఇది కూడా మనస్సు గురించి చెప్తుంది. ఏన కర్మణ్యపసో మనిషినో, ఇది కర్మలు చేయడానికి. కర్మలు అంటే బ్రాహ్మణ కర్మలున్నాయి, క్షత్రియ కర్మలున్నాయి. బ్రాహ్మణ కర్మల లోపల మనకు యజ్ఞము, యాజనము వస్తుంది, అధ్యయనము, అధ్యాపనము వస్తుంది. అంటే గ్రహణము, దానము, గ్రహణము వస్తాయి. అంటే అధ్యయనం, అధ్యాపనం, యజ్ఞం, యాజనం, దానం, గ్రహణం, ఇవి బ్రాహ్మణ లక్షణాలు. అంటే ఇందులో ఈ ఆరు కూడా, అంటే అధ్యయనం చేయాలన్నా అధ్యాపనం చేయాలన్నా. అధ్యయనము అంటే మనం చదువుకోవడం, అధ్యాపనము అంటే ఇతరులకు చదివించడం, మనం చదువుకున్న విద్యను ఇతరులకు చెప్పడం అధ్యాపనం. తర్వాత యజ్ఞము. యజ్ఞము అంటే శుభకార్యాలు చేయడము, హోమాలు చేయడము, పంచమహాయజ్ఞాలు చేయడము. ఇవి మనము చేయాలి, ఇతరులతో చేయించాలి. యజ్ఞము, యాజనము, దీనిలో కూడా మనసే పనిచేస్తుంది. తర్వాత దానము, గ్రహణము. దానము అంటే ఇవ్వడం లోపల కూడా మనసు యొక్క ప్రాముఖ్యతనే ఉంది. తర్వాత గ్రహణము తీసుకోవడంలో కూడా మనసు యొక్క ప్రాముఖ్యతనే ఉంది. అంటే బ్రాహ్మణ కర్మల్లో కూడా మనసే ముఖ్యం. అదేవిధంగా క్షత్రియ కర్మల్లో యుద్ధములు చేయాలన్నా, అంటే శత్రువులను సంహరించాలన్నా, మనము జయము విజయాన్ని పొందాలన్నా ఈ మనసే ముఖ్యం. మనసు లేకుండా మనము ఎలాంటి యుద్ధాలు చేయలేము. అంటే క్షాత్రధర్మం కానీ బ్రాహ్మణ ధర్మం కానీ మనసు బాగుంటేనే, మనసు దివ్యంగా ఉంటేనే అవి సఫలమవుతాయి, సక్రమంగా కొనసాగించగలం, లేకుంటే చేయలేము. అంటే అన్నిటికంటే ఈ ప్రపంచం లోపల బ్రాహ్మణత్వము, క్షత్రియత్వం ముఖ్యమైనవి. అంటే ఈ సమాజాన్ని రక్షించేటివి. సమాజానికి మొదలేం కావాలి? శిక్షణ.
శిక్షణ బ్రాహ్మణత్వం వల్ల లభిస్తుంది. తర్వాత శిక్ష, శిక్ష అనేది క్షత్రియ క్షత్రియత్వం వల్ల లభిస్తుంది. అంటే బ్రాహ్మణత్వము సక్రమంగా నిర్వహించాలన్నా, క్షత్రియత్వము సక్రమంగా నిర్వహించాలన్నా మనసే ముఖ్యం. ఆ మనసు చాలా గొప్పది. అది అపూర్వమైన సామర్థ్యాన్ని కలిగి మన లోపల ఉండి, అంటే మన ఈ ఆత్మకు సూక్ష్మ శరీరంలో ఉంటుంది మనసు. సూక్ష్మ శరీరం లోపల మనసు ఉంటుంది. సూక్ష్మ శరీరం లోపల జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతఃకరణాలు, తన్మాత్రలు ఉంటాయి. అంతఃకరణాలు అంటే మహాతత్వము, అహంకారము, మనస్సు. ఈ మూడింటిని కలిపి ఇక్కడ మనసుగా చెప్తుంది ఈ వేదమంత్రం. ఇవి ఈ అంతఃకరణాన్ని మనసుగా చెప్పడం జరుగుతుంది. ఆ మనస్సు అనేది సూక్ష్మ శరీరంలో ఉండి స్థూల శరీరంలో ఉన్న మెదడు అనే గోలకము ద్వారా పనిచేస్తూ ఉంటుంది. అంటే క్షాత్రకర్మలైనా బ్రాహ్మణ కర్మలైనా అద్భుతంగా నిర్వహించాలంటే ఈ మనస్సు అనేది శివ సంకల్పం చేయాలి, సకారాత్మక భావాన్ని కలిగి ఉండాలి, కళ్యాణ భావాన్ని కలిగి ఉండాలి, శుభభావాన్ని కలిగి ఉండాలి. ఆ మనసు శుభ సంకల్పాన్ని కలిగి ఉంటేనే క్షాత్రధర్మమైన బాగా జరుగుతుంది, బ్రాహ్మణ ధర్మమైన బాగా జరుగుతుంది. అప్పుడే ఈ ప్రపంచానికి మేలు జరుగుతుంది. అందుకే ఆ నా మనసు ఎప్పుడు కూడా శుభ సంకల్పము చేయాలని ఆ ఈశ్వరుని ఈ మంత్రం ద్వారా ప్రార్థిస్తున్నాము. అంటే ఎప్పుడు కూడా నా మనసు ధర్మం వైపే వెళ్ళాలి, అధర్మం వైపు వెళ్ళకూడదు. మనము బ్రాహ్మణ ధర్మాన్ని స్వీకరిస్తే బ్రాహ్మణ ధర్మానికి న్యాయం చేయాలి, క్షాత్ర ధర్మాన్ని స్వీకరిస్తే క్షాత్ర ధర్మానికి న్యాయం చేయాలి, వైశ్య ధర్మాన్ని స్వీకరిస్తే వైశ్య ధర్మానికి న్యాయం చేయాలి, శూద్ర ధర్మాన్ని స్వీకరిస్తే శూద్ర ధర్మానికి న్యాయం చేయాలి. అంటే దేనికి మనం న్యాయం చేయాలన్నా ధర్మము అంటే ఏంది? మనకు విధించిన, మనకు లభించిన కర్తవ్యాన్ని న్యాయపూర్వకంగా నిర్వహించడము ధర్మం అవుతుంది. అంటే ఎవరికి సంబంధించిన ధర్మం వాళ్ళు న్యాయంగా చేస్తే అది భోగాన్ని అపవర్గాన్ని ఇస్తుంది. ఈ ధర్మము ఆ ధర్మం అని కాదు, ఏ ధర్మమైనా మనకు సంక్రమించిన ధర్మాన్ని న్యాయంగా నిర్వహిస్తే మనకు భోగపవర్గాలు లభిస్తాయి. ఎందుకంటే మనము న్యాయంగా ఉంటే మనము ఈ సమాజానికి కానీ పరిసరాలకు కానీ మేలే చేస్తాము, నష్టం చేయము, లాభం చేస్తాము. అప్పుడు అంటే మనకు పుణ్యం లభిస్తుంది. ఏదైనా మనం చేయాలంటే మనకు పుణ్యం ఉండాలి. పుణ్యం ఉంటేనే పురుషార్థం అనేది ఫలిస్తుంది. పుణ్యం లేకుండా పురుషార్థము ఫలించదు. పురుషార్థం ఫలించాలంటే పుణ్యం కూడా ఉండాలి. అంటే మనం ఇప్పుడు పురుషార్థం చేయాలి, తర్వాత వెనుకలో మనకు పుణ్యం కూడా ఉండాలి. వెనకాలో పాపం ఉందనుకోండి, ఇప్పుడు చేసే పురుషార్థం అంత ఫలాన్ని ఇవ్వవు. అందుకే మనకు శాస్త్రాల లోపల వస్తుంది, మనం పురుషార్థం చేసినప్పుడు ఫలము రాకుంటే మనం ఏం చేయాలి? తపస్సు చేయాలి. తపస్సు చేయడం ద్వారా పా పా పాత పాపాలనేటివి నశిస్తాయి. దాని ద్వారా మనము ఇప్పుడు చేసే పురుషార్థము ఫలాన్ని ఇస్తుంది. దేనికైనా అంటే మనము తపస్సు చేయాలన్నా ఇప్పుడు పురుషార్థం చేయాలన్నా మనసే ముఖ్యమైనది. మనసు లేకుండా మనం ఏం చేయలేము. మనసు ఈశ్వరుడు ఇచ్చిన గొప్ప కరణం, ఈ ఆత్మకి అద్భుతమైన కరణం. ఈ అంతఃకరణం అనేది అద్భుతమైన కరణం. అంతఃకరణం లేకుండా మనం ఏమీ చేయజాలము. ఆత్మ ఏమీ చేయదు. నిష్క్రియ పురుష, పురుషుడు అంటే ఆత్మ నిష్క్రియమే. ఈ కరణాలు లేకుండా, ఈ పదమూడు కరణాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, తర్వాత మూడు అంతఃకరణాలు, ఈ త్రయోదశ కరణాల ద్వారానే ఆత్మ తాను అంటే కర్మను చేయగలుగుతుంది, జ్ఞానాన్ని పొందగలుగుతుంది, భోగాన్ని అనుభవించగలుగుతుంది. వీటిలో ఈ పదమూడు కరణాల లోపల కూడా అంతఃకరణము, ఈ మనసు అనేది గొప్పది. ఆ మనసును మనము ఎప్పుడు కూడా సకారాత్మకంగా ఉంచుకోవాలి. సకారాత్మకంగా లేని మనస్సు సక్రమంగా పనిచేయదు. అంటే సకారాత్మకంగా ఉండడం అంటే సాత్వికంగా ఉండడం. సాత్వికంగా ఉండడమే ముఖ్యం. సాత్వికంగా ఉన్నప్పుడు మన లోపల ప్రజ్ఞ, జ్ఞానం ఉంటుంది, పవిత్రత అంటే మంచితనం ఉంటుంది, ప్రసన్నత అంటే ఆనందం ఉంటుంది. అంటే ఈ మనస్సును మనము శుభ సంకల్పమస్తు చేయమని ఈశ్వరుణ్ణి ప్రార్థించడం ద్వారా ఏం జరుగుతుందంటే ఈశ్వరుడు మనసు లోపల సాత్వికాన్ని ప్రేరేపిస్తాడు, సాత్విక గుణాన్ని. అప్పుడు మనము ఏ కర్మ చేసినా కానీ సఫలమవుతుంది. దానివల్ల మనకు కళ్యాణం జరుగుతుంది, ప్రపంచానికి కూడా కళ్యాణం జరుగుతుంది. అంటే మన మనస్సు సాత్వికంగా ఉన్నప్పుడు మన కోసం శుభాన్ని ఆలోచిస్తాము, సమాజం కోసం, ప్రపంచం కోసం కూడా శుభాన్ని ఆలోచిస్తాము. ఈ విధంగా ఈ రెండవ శయన మంత్రము మనం పడుకునే ముందు జపించాలి. నమస్తే.